హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో మంచి ఆకుకూర అండి, హెల్దీ ఆకుకూర, bohar Bhaji అంటారు. ఇదైతే ఛత్తీస్గఢ్లో బాగా దొరుకుతుంది. మన వైపు ఎక్కడైనా దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఈ కూర ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ హెల్దీ అండ్ టేస్టీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ ఆకుకూర పేరు bohar Bhaji అంటారండి, దీన్ని బోహార్ అంటారట. ఇది అన్ని సీజన్లోనూ దొరకదు, కొంచెం ఎండలు స్టార్ట్ అయ్యేటప్పుడే దొరుకుతుంది అనమాట. హెల్త్కి చాలా మంచిది. అలాగే ఖరీదు కూడా చాలా ఎక్కువ అండి ఇది, అన్ని ఆకుకూరల కంటే ఖరీదు కూడా ఎక్కువ. ఇలా చిన్న చిన్న కాయల్లా ఉంటాయి ఆకులు, చిన్న చిన్న కాడలు, అలాగే కాయలు కూడా ఉంటాయి. వీటితోటే మనం ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, రైస్లోకి అది కూడా బాగుంది. కుక్కర్లోకి తీసుకోవాలన్నమాట. ముందుగా శుభ్రం చేసేసి కడిగేసుకుని అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా కుక్కర్లో వేసుకుని 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకుని కొద్దిగా పసుపు వేసేసి ఉడికించేసుకోవాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది, ఆకుకూరే కదా తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఒక విజిల్కి ఉడికించేసుకోవాలి. ఈలోగా మనం టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి రెడీ చేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు రసం కూడా తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. ఇవి రెడీ చేసుకుని ఉంటే కూర తొందరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, కొంచెం వాటర్ తీసేద్దాము. ఇందులో ఉన్న వాటర్ కొంచెం రిమూవ్ చేసేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోయింది. వాటర్ తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాను. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. నార్త్ ఇండియాలో అయితే కూరలకి ఇలా పోపు అయితే వేసుకోరనమాట. మనమైతే ముందు కూర స్టార్ట్ చేసామంటే ఆవాలు, జీలకర్ర కంపల్సరీ వేస్తాము. ఇలా 2 ఎండుమిర్చి కూడా వేసేసుకుని వేయించేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే ఒక 2 వెల్లుల్లిపాయలు పెద్దవి తీసుకుని తొక్క తీసేసుకుని ఉంచుకోవాలి. క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు వేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కూడా వేసేసుకోవాలి. ఈ కూర కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది వండడం ఆకుకూరలు. ఇక్కడ ఆకుకూరలు అన్నీ ఒక రకంగా ఉంటాయి, ఇది ఒక రకంగా ఉంది. టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది. అలాగే ఇందులోకి పచ్చిశనగపప్పు కొంచెం నానబెట్టి వేసుకున్నాను. శనగపప్పు వేసుకోవచ్చు, లేదంటే బఠానీలు కూడా వేసుకోవచ్చు. ఇది ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించేసుకుంటే శనగపప్పు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆకుకూర వేసేసుకుందాము. ఆల్మోస్ట్ ఇవన్నీ ఉడికిపోయాయి.
ఆకుకూరలో వాటర్ తీసేసి వేసుకోవాలి. అందుకే ముందుగా ఉడికించేటప్పుడే కొంచెం వాటర్ తగ్గించి వేసుకుంటే ఎక్కువ తీయవలసిన అవసరం ఉండదనమాట. ఉడికిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. అందుకే కొంచెం పులుపు కూడా వేసుకోవాలి దీంట్లోకి. ఇది కూడా కొద్దిసేపు ఉడికించేసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసాను, ఒక పావు టీ స్పూను. కొద్దిగా పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసి ఒకసారి అంతా కలిపి చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. చింతపండు చాలా తక్కువ, నిమ్మకాయలో సగం సైజు అంత, అర నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టేసి వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ పులుపు ఉండకూడదు, లైట్గా ఉండాలి. మూత పెట్టేస్తే కొద్దిసేపు ఉడికిపోతుంది. ఈ కూర టేస్ట్ ఎలా ఉందంటే మనం గోంగూర కూర చేసుకుంటాం కదా, సేమ్ అలాగే అనిపించింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కూర అయితే రైస్లోకే కాదు, చపాతీలోకి, రోటీల్లోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. మీకు దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.